చేతులెత్తలేను ఈ చేమంతి గడియాల చేతు.
నెక్స్ట్ ఎవరండి రావాలి వెనకాల ఇంకా నలుగురు ఈ లైను.
ఆహుం. అలనాటి రామచంద్రుడి కన్నింట సాటి ఆ పలనాటి బా.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో విన్నారు కదా సాంగ్, మీకు అర్థమైపోయి ఉంటుంది. సీతారాముల కళ్యాణము దాని గురించి ముందుగా పసుపు కొట్టే కార్యక్రమము చూడండి. పసుపు దంచడము. ఈసారి మా ఊరి రామాలయంలో పసుపు దంచే కార్యక్రమం సీతారాముల కళ్యాణం భాగంలో, కళ్యాణ భాగంలోనే పసుపు దంచడము. ముందుగా ఒక టెన్ డేస్ ముందే ఇట్లా పసుపు దంచుతారు కదా, అట్లా మీ ఊర్లో రామాలయము రాముడు సీత కళ్యాణానికి దంచుతున్నారా లేదా నాకు కామెంట్ చేయండి. ఇగో మేమైతే పసుపు దంచుతాం. నేనైతే దంచడం ఫస్ట్ టైము సీతారాముల వారికి కళ్యాణంలో పసుపు దంచే కార్యక్రమంలో నేను కూడా ఉండడం అంటే నాకు అసలు ఎంతో అసలు అదృష్టం ఉండాలి. నేను కూడా ఈసారి అయితే ఉన్నాను. ఎప్పుడైనా సరే కళ్యాణానికి పోతాము వస్తాము, అంతేగాని ఇట్లా ముందుగా కార్యక్రమాలలోనైతే పాల్గొనడం నేను ఫస్ట్ టైమే. ఇగో పసుపు దంచే కార్యక్రమం చూడండి, అందరితో ప్రతి ఒక్కరితో ఆ పసుపు దంచే కార్యక్రమం పంతులు గారైతే చాలా బాగా చేపించారు. ఒక ఫైవ్ మెంబర్స్ దంచాక మళ్ళీ ఇంకో ఫైవ్ మెంబర్స్ అలాగా వచ్చి టెంపుల్కు వచ్చిన భక్తులని ఎవరిని డిసప్పాయింట్ చేయకుండా అందరితోని పసుపు దంచే కార్యక్రమం అయితే చేశారు పంతులు గారు. చాలా బాగా అనిపించింది. చాలా మంది అసలు ఈ కార్యక్రమం చూడడం అయితే నేనైతే ఫస్ట్ టైమే. మీరు ఇంతకుముందు చూసుంటే మాత్రం నాకు కామెంట్ చేయండి.
రామ జై జై రామ జానకి రామ
మా ఊర్లోనైతే చేయడం ఫస్ట్ టైమే.
జై జై రామ జానకి రామ
ఇలాగా ప్రతిసారి కళ్యాణం చేస్తారు, ప్రతి ఇయర్ కళ్యాణం చేస్తారు, కానీ ఈ పసుపు దంచే కార్యక్రమం మాత్రం ఈ ఇయరే చేస్తున్నారు.
జై జై రామ రఘుకుల రామ.
కళ్యాణం కూడా ఈసారి చాలా బాగా చేస్తారంట, అసలు చాలా బాగుంటుంది అని అన్నారు. మీరు కూడా మిస్ అవ్వద్దు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ప్రతి ఒక్కటి టెంపుల్లో జరిగే ప్రోగ్రామ్ వీడియోస్ పెడతాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. ఇగో దంచడం అయితే అయిపోయింది కదా, పసుపు దంచే కార్యక్రమము. అంటే మొత్తం దంచలేరు కదా, మామూలుగా కొంచెం కింది వరకు పౌడర్ అయింది, మిగతావైతే అలా బుట్టలోకి ఎత్తి పెట్టారు. ఇగో సీతారాములు వాళ్ళ ముందు మనం పసుపు దంచడం, సీతారాముల అనుగ్రహం ప్రతి ఒక్కరికి కలగాలని మనసు పూర్తిగా కోరుకుంటున్నాను.
ఇప్పుడు తలంబ్రాల బియ్యం కూడా ఈరోజే కలుపుతారంట. ఈ పసుపు దంచడం కార్యక్రమం అయిపోయినాక తలంబ్రాల బియ్యం కూడా ఈరోజే, అంటే కొన్ని ఈరోజే కలుపుతారట, మళ్ళీ తర్వాత కలుపుతారు. కానీ ఈరోజు కూడా పసుపు దంచిన రోజే కొన్ని కలపాలంట. ఇగో ఇప్పుడు చూడండి బుట్టలో ఉన్నాయి ఇవి బియ్యం కూడా పట్టించిన బియ్యం కాదండి, వడ్లు ప్రత్యేకంగా తెచ్చి ఒక పదిహేను రోజుల కానుండి ప్రతి ఒక్కరు టెంపుల్లోకి వెళ్ళి ఇట్లా చేయితోని ఒలుస్తున్నారు. వడ్లని ఒలిసిన గింజలు అవి బియ్యం అయినాయి. మామూలుగా అంటే పట్టిస్తారు కదా మనం మిల్లులో పట్టించిన అలాంటివి కావు. సీతారాములకు స్పెషల్గా వడ్లను తెచ్చి చేయితోని ఒలిసి ఒలిసిన బియ్యం అవి అవి తలంబ్రాలుగా కలుపుతున్నాము. ఇక చూడండి చాలా రోజులు ఫిఫ్టీన్ డేస్ నుంచి ఒలుస్తున్నారు. కానీ నేను పోలే, నాకు వీలు కాలేదు, నేను పోలేదు. మా పక్కన ఆంటీ వాళ్ళు ఇంకా చాలామంది పోయిర్రు. అసలు ఇక చూడండి తలంబ్రాలు అయితే కలుపుతున్నారు. ఫస్ట్ ఒక ఫైవ్ మెంబర్సు. ఇప్పుడు ముందుగా దంచినాం కదా, ఆ రోల్లో నుంచి పసుపు తీసుకొని పసుపు కొంచెమే వేయాలంట, కుంకుమనే ఎక్కువ వేయాలి. అసలు తలంబ్రాలంటే కుంకుమనే ఎక్కువ కలుపుతారంట. భద్రాచలంలోనైతే అసలు మొత్తం కుంకుమనే కలుపుతారట. అక్షల అక్షంతలు అంటే మనం మామూలుగా పసుపు కుంకుమ రెండు ఆయిల్ వేసి కలుపుతాం కదా, ఇక్కడ అలా కాకుండా మనం ఇప్పుడే దంచుకున్న పసుపు ప్లస్ కుంకుమ శాతం ఎక్కువ, మళ్ళీ నెయ్యి ప్యూర్ నెయ్యి, ఇక అవన్నీ మూడు కలిపి అక్షంతలు కలుపుతున్నారు దేవుడికి. కళ్యాణం రోజు కూడా కలుపుతారు, కానీ ఈ రోజు పసుపు కొట్టిన రోజు కొన్ని కలపాలనేసి కలుపుతున్నారు. చూడండి ఇగో అసలు సీతారాముల వారి కళ్యాణముకి మనం ముందుగా ఇలా కార్యక్రమాలు పాల్గొనడం అయితే నాకు చాలా అసలు అదృష్టం ఉండాలి. నాకైతే అదృష్టం ఉంది అని అనుకుంటున్నాను. మీ అందరికి కూడా అదృష్ట ఆ దేవుడు ఆశీస్సులు కలగాలని మళ్ళొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కలపడం కూడా అక్షంతలు ప్రతి ఒక్కరి చెయ్యి పడేలాగా చేశారు పంతులు గారు. పంతులు గారిని మాత్రం చాలా గ్రేటు, ఎందుకంటే అందరూ ఒకేసారి కలపడము, అటు ఇటు నేను కలుపుతా అని అట్లా చికాకు లేకుండా ఒక ఫైవ్ మెంబర్స్ కలిపి పోయిన తర్వాత మళ్ళీ ఇంకో ఫైవ్ మెంబర్స్, అలా ఫైవ్ మెంబర్స్ అక్కడికి వచ్చిన వాళ్ళందరి చేత తలంబ్రాలు కల్పించారు పంతులు గారు. అయితే చాలా బాగా అనిపించింది. ఒక ఫైవ్ మెంబర్స్ కలిపారు కదా, మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ ఒక ఫైవ్ మెంబర్స్ వస్తారు. అలా మేము కూడా కలిపాము. అందరి చేతులు అసలు ఆ స్వామివారి ఆశీస్సులు అందరికి కలగాలనేసి అందరితోని కల్పించాడు వచ్చిన వాళ్ళందరితోనే. కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, నెయ్యి వేసుకుంటూ మొత్తం కలిపేసాము మంచిగా. స్వామివారికి అయితే ఈసారైనా మంచిగా జరగాలి మాకు అనని అనుకుంటున్నాను, మంచిగా కోరుకుంటున్నాం. మీరు కూడా స్వామివారి కళ్యాణంలో పాల్గొనండి. మీ ఊర్లో ఇలా చేశారా లేదో నాకు కామెంట్ చేయండి.
ఇక అక్షంతలు అయితే కలపడం అయిపోయింది. చూడండి, ఇక మొత్తం ఎక్కువ కుంకుమ శాతమే వేశారు, ఎందుకంటే కుంకుమనే ఎక్కువ ఉండాలంట. భద్రాచలంలో మొత్తం కుంకుమతోనే కలుపుతారంట. మా దగ్గర కూడా అలానే కలిపి అక్షంతలు కల్పించారు కుంకుమతోనే. ఇగో చూడండి, కలపడం అయిపోయింది. తర్వాత తాంబూలం పెట్టి, బ్లౌజ్ పీస్ పెట్టి, పువ్వులు పెట్టి, మళ్ళా ఫైవ్ మెంబర్స్ ఆ బుట్టని జాగ్రత్తగా సీతారాముల వారి దగ్గర పెట్టారు. పెట్టి హారతి ఇచ్చారు. ఇంకో పసుపు కొమ్ములు ఇవి రెండు అట్లా ముందు స్వామివారి ముందు పెట్టి హారతి ఇచ్చి, ఇక చూడండి, మనం ముందుగా దంచుకున్న రోక రోల్ రోకళ్ళు ఉన్నాయి కదా, వాటిని అందరినీ కళ్ళుకు అద్దుకోమని చెప్పాడు. అందరం అద్దుకున్నాము. మరొకసారి అందరికీ సీతారాముల వారి కళ్యాణంలో పాల్గొన పాల్గొనండి అందరూ కంపల్సరిగా. ఆ దేవుడు ఆశీస్సులు అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరమైతే మేము మొక్కుకున్నాము దాన్ని. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.